ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఇరవై మూడవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ బహుళ అమావాస్య, భాద్రపద శుద్ధ పాడ్యమి, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు తేదీ రెండు వే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఇరవై మూడవ తేదీ. లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా ఎనభై రెండు. కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచితం ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ఐదవ రోజు పదిహేడవ పద్యం నుంచి ఇరవైవ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. ఇప్పుడు పదిహేడవ పద్యం ఉత్పలమాల. కాయజ కోటి రూప నవకంజ దళాక్ష ముకుంద కృష్ణ నారాయణ వాసుదేవ గజరక్షక నీల శరీర శంఖ చక్రాయుధ మేరుధీర భుజగాంతక వాహన మోక్షదాయక నాయిలు వేల్పవంచు నిన్ను నమ్మితి ధర్మపురి నృకేసరి. ఇప్పుడు పద్దెనిమిదవ పద్యం ఉత్పలమాల. కంటిని నీ కృపారసము కష్టములందుచు నిన్ను వేడగా వెంటనే మేలు చేసితివి వేల్పులు భూమిని నెందరైన నీదంటకు సాటిరారనుచు దండిగ బొబ్బలు పెట్టి చేత జేగంటను గొట్టి సాటెదను గట్టిగా ధర్మపురి నృకేసరి.
ఇప్పుడు పంతొమ్మిదవ పద్యం ఉత్పలమాల. పట్టితి మీ పదాబ్జములు బాయక నా తల వంచి దండముల్ బెట్టితి నీదు పేరిటన్ బెద్ద కుఠారము చేతబట్టి నే గొట్టితి పాతకాటవిని కుంజర రక్షక నీదు బంటనై పుట్టితి భూమిలోన సురపూజిత ధర్మపురి నృకేసరి. ఇక ఈనాటి చివరి పద్యం ఇరవయవ పద్యం ఉత్పలమాల. వింటిని నీ కథల్ చెవుల వేడుక తోడ నరసింహ మాధవాయంటిని నోటలెస్స బలువాసను నీ నయమైన రూపు నే గంటిని కండ్ల నిండా ననుగాచెడిదాతవుగాగ నమ్ముకోనుంటిని నీ పదాబ్జముల నొప్పుగా ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ. ధన్యవాదములు. రేపటి పద్యపఠనం కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం.